డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురంలో మంత్రి వాసంశెట్టి సుభాష్ వ్యాఖ్యలపై వైసీపీ శెట్టిబలిజ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. వాసర్ల గార్డెన్స్ లో జరిగిన సమావేశంలో రామచంద్రపురం నియోజకవర్గ కోఆర్డినేటర్ పిల్లి సూర్యప్రకాష్ సుభాష్ కు అవగాహన లేదని, సీఎం చంద్రబాబు నాయుడు ఆయనకు 25వ ర్యాంకు మంత్రిగా ఎందుకు ప్రకటించారో చెప్పాల్సిన అవసరం ఉందన్నారు. సుభాష్ చీర్ల జగ్గిరెడ్డిపై చేసిన వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. పలువురు పార్టీ నేతలు సమావేశంలో పాల్గొన్నారు.
మాకు ఎప్పుడు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఈ మంత్రి కానీ ప్రయత్నిస్తూ ఉన్నారు. ఈ మంత్రికి నేను అవగాహన ఉందో లేదో ఒకసారి మేము అడుగుతున్నాం. అనేక సందర్భాల్లో వాస్తవానికి ఆయనకే అవగాహన ఉంది, మాకు అవగాహన లేదు, మా అజ్ఞానం అపారం, ఆయన జ్ఞానం ఉన్న జ్ఞానవంతులు. అందుకే అనుకో మాకు ఎప్పుడు కూడా మెమోని జీవో అని పిలవడం నాకు తెలియదు. మెమోని జీవో అని పిలవడం ఎప్పుడు చూడలేదు. జీవోని జీవోని కింద పిలుస్తాం, మెమోని మెమో అని పిలుస్తాం. గౌరవ కలెక్టర్ గారు పట్టుకుని తహసీల్దార్ అని ఏ రోజు పిలవలేదు, తహసీల్దార్ని పట్టుకుని గౌరవ కలెక్టర్ గారిని ఏ రోజు పిలవలేదు, ఒక కానిస్టేబుల్ని పట్టుకుని ఎస్ఐ అని పిలవలేదు, ఒక ఎస్ఐని పట్టుకుని కానిస్టేబుల్ అని పిలవలేదు. ఎవరికి అవగాహన రాహిత్యం, ఆయనకా మాకా? అంటే పొంతలు లేని సమాధానాలు. అదే.
మీకు అసెంబ్లీ టికెట్ వచ్చిందంటే కులస్తుడిగా వచ్చింది, మీకు మంత్రిగా అవకాశం వచ్చిందంటే కులస్తుడిగా వచ్చింది. కుల వేదికల మీద కూర్చుని మీరు నాకు చేయలేదు, నాకు ఇంకో సామాజిక వర్గాన్ని చెప్పినటువంటి ఏకైక రాజకీయ నాయకుడు ఎవరన్నా ఉన్నారంటే అది మీరే. కాబట్టి మీరు మా ఒక కులం వేదికగా రాజకీయాల్లో మనలేం. అలాంటిది మీరు మా యొక్క పార్టీ మీద మాట్లాడినా ఏదైనా కొంచెం ఆలోచన చేసుకుని మాట్లాడాల్సిన సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పేది ఏంటంటే, తెలుగుదేశం పార్టీలో క్యాబినెట్లో ఉన్నటువంటి వైసీపీ కోవర్ట్ మీ మంత్రి. ఎందుకంటే అమలాపురంలో ఉన్నటువంటి కొన్ని శాసనసభ్యుడు ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కదా అభివృద్ధి కార్యక్రమాల మీద విజిలెన్స్ కంప్లైంట్ ఇచ్చినారు ఈయన. మరి తెలుగుదేశం శాసనసభ్యుడి యొక్క నియోజకవర్గంలో తెలుగుదేశం మంత్రి గారు విజిలెన్స్ కంప్లైంట్ చేయడం అన్నది చరిత్రలో ఎక్కడా ఉండదు.